సాయి పల్లవి, సాయి పల్లవి కన్నన్ అందరికీ తెలుసు కదా, తమిళ యాక్ట్రెస్. ఆమె ఫిలిం ఇండస్ట్రీలోకి వచ్చి ఆల్మోస్ట్ ఆల్ 20 ఇయర్స్ అవుతుందన్నమాట. చిన్నప్పటి నుంచి ఉందన్నమాట బాలనటిగా. కానీ ఆమె యాక్టింగ్ ఏం బాగోదు. అందుకే తమిళనాడు గవర్నమెంట్ నుంచి కూడా ఏ అవార్డు రాలేదు సొంత రాష్ట్రం నుంచి. అలాగే ఆంధ్ర గవర్నమెంట్ నుండి కూడా ఏ అవార్డు రాలేదు. అలాగే నేషనల్ అవార్డు అంటాం కదా, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఇస్తారు ఢిల్లీలో, ఆ అవార్డు కూడా రాలేదు. ఆమె ఏం పెద్ద నటేం కాదు. డ్యాన్స్ అంటావా, ఇగో మాలాంటి వాళ్ళ దగ్గర కాపీ కొట్టి, మాలాంటి వాళ్ళ దగ్గర కాపీ కొట్టి ఏదో కొద్దిగా గొప్ప పేరు తెచ్చుకుందామె.
లాస్ట్ మాట్లాడు.
ఆమె ఏం పెద్ద అందగత్తి కాదు ఐశ్వర్యరాయ్ లాగా. ఆమె ఫేస్ ఎట్లా ఉంటుందో తెలుసా? పాకిస్తాన్లో గుంతల రోడ్లు ఉంటాయి కదా, అట్లా ఉంటుంది అనమాట. ఆమె ఇప్పుడు ఏమంటుంది, మనం పాకిస్తాన్ వాళ్ళని టెర్రరిస్ట్ అనకూడదు, వాళ్ళు కూడా మనల్ని టెర్రరిస్టులు అంటారు అంటుంది. మరి ఆ పాకిస్తాన్ వెళ్ళిపోవచ్చు కదా, కరాచీ బేకరీ పెట్టుకోవచ్చు కదా, అక్కడే బతకొచ్చు కదా. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు, లేకపోతే అందరం కూడా నిన్ను పార్సల్ చేసి పాకిస్తాన్ వదిలేస్తాం. సాయి పల్లవి కన్నన్, ఒళ్ళు దగ్గర పెట్టుకో.
సాయి పల్లవి గారు మన తండేల్ మూవీలో కూడాను బుజ్జి రమేష్ అనే ఒక స్టెప్ తీసుకున్నారు, గుర్తుందా? నేను మీడియాలో అంతా మాట్లాడాను, మీ మీద ఎంతో గౌరవం ఉండే. సో ఇంకా మాకు మీ మీద గౌరవం లేదు, ఎందుకంటే మన ఇండియా ఆర్మీని మీరు పాకిస్తాన్ టెర్రరిస్ట్ అన్నప్పుడే మీ గౌరవాన్ని మీరు పోగొట్టుకున్నారు, కోల్పోయారు. వస్తాం మేము ముగ్గురు.
అయినా మీకు అవసరం లేదు, వదిలేసేయండి. మీకు ఎవరు ఎలా మాట్లాడితే రైట్స్ లేవు. వాళ్ళు టెర్రరిస్ట్ అంటున్నారు అంటే నువ్వెవరు చెప్పడానికి? వాళ్ళు 26 మందిని చంపారు, మేము ఎంత బాధపడుతున్నాం మీకు తెలుసా? తెలియదు. మీరు సెలబ్రిటీలే, మీకు చాలా మంది గన్మెన్లు ఉంటారు.
మీరు అవును
మేము కలవాలంటే మన అంటే రోడ్లు మేము తిరిగేటోళ్ళం.
కాదండి సాయి పల్లవి గారు, మీరు కూడాను గర్వించేలాగా వాళ్ళని తిట్టాలి, ఎవరిని? పాకిస్తాన్ వాళ్ళని. కానీ నువ్వు పొగుడుతున్నావు, ఇది ఎంతవరకు రైట్? నువ్వు వస్తాం మేము సోషల్ మీడియాలో కూర్చొని ఇవి ప్రస్తాపిస్తాము, ఆల్ సోషల్ మీడియా మేము మాట్లాడతాము, నీ తాట కూడా తీస్తాం మేము, ముగ్గురు వస్తాము సోషల్
అఘోరి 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 తాట తీసినట్టే నీ తాట కూడా తీస్తాం.
బాయ్.
మీడియాలో అడుగుతాం. బాయ్, జై కిసాన్, బాయ్.
జై జవాన్ జై కిసాన్. సాయి పల్లవి, సాయి పల్లవి కన్నన్ అందరికీ తెలుసు కదా, తమిళ యాక్ట్రెస్. ఆమె ఫిలిం ఇండస్ట్రీలోకి వచ్చి ఆల్మోస్ట్ ఆల్ 20 ఇయర్స్ అవుతుందన్నమాట. చిన్నప్పటి నుంచి ఉందన్నమాట బాలనటిగా. కానీ ఆమె యాక్టింగ్ ఏం బాగోదు. అందుకే తమిళనాడు గవర్నమెంట్ నుంచి కూడా ఏ అవార్డు రాలేదు సొంత రాష్ట్రం నుంచి. అలాగే ఆంధ్ర గవర్నమెంట్ నుండి కూడా ఏ అవార్డు రాలేదు. అలాగే నేషనల్ అవార్డు అంటాం కదా, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఇస్తారు ఢిల్లీలో, ఆ అవార్డు కూడా రాలేదు. ఆమె ఏం పెద్ద నటేం కాదు. డ్యాన్స్ అంటావా, ఇగో మాలాంటి వాళ్ళ దగ్గర కాపీ కొట్టి, మాలాంటి వాళ్ళ దగ్గర కాపీ కొట్టి ఏదో కొద్దిగా గొప్ప పేరు తెచ్చుకుందామె.
లాస్ట్ మాట్లాడు.
ఆమె ఏం పెద్ద అందగత్తి కాదు ఐశ్వర్యరాయ్ లాగా. ఆమె ఫేస్ ఎట్లా ఉంటుందో తెలుసా? పాకిస్తాన్లో గుంతల రోడ్లు ఉంటాయి కదా, అట్లా ఉంటుంది అనమాట. ఆమె ఇప్పుడు ఏమంటుంది, మనం పాకిస్తాన్ వాళ్ళని టెర్రరిస్ట్ అనకూడదు, వాళ్ళు కూడా మనల్ని టెర్రరిస్టులు అంటారు అంటుంది. మరి ఆ పాకిస్తాన్ వెళ్ళిపోవచ్చు కదా, కరాచీ బేకరీ పెట్టుకోవచ్చు కదా, అక్కడే బతకొచ్చు కదా. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు, లేకపోతే అందరం కూడా నిన్ను పార్సల్ చేసి పాకిస్తాన్ వదిలేస్తాం. సాయి పల్లవి కన్నన్, ఒళ్ళు దగ్గర పెట్టుకో.
సాయి పల్లవి గారు మన తండేల్ మూవీలో కూడాను బుజ్జి రమేష్ అనే ఒక స్టెప్ తీసుకున్నారు, గుర్తుందా? నేను మీడియాలో అంతా మాట్లాడాను, మీ మీద ఎంతో గౌరవం ఉండే. సో ఇంకా మాకు మీ మీద గౌరవం లేదు. ఎందుకంటే మన ఇండియా ఆర్మీని మీరు పాకిస్తాన్ టెర్రరిస్ట్ అన్నప్పుడే మీ గౌరవాన్ని మీరు పోగొట్టుకున్నారు, కోల్పోయారు. వస్తాం మేము ముగ్గురు.
అయినా మీకు అవసరం లేదు, వదిలేసేయండి. మీకు ఎవరు ఎలా మాట్లాడితే రైట్స్ లేవు. వాళ్ళు టెర్రరిస్ట్ అంటున్నారు అంటే నువ్వెవరు చెప్పడానికి? వాళ్ళు 26 మందిని చంపారు, మేము ఎంత బాధపడుతున్నాం మీకు తెలుసా? తెలియదు. మీరు సెలబ్రిటీలే, మీకు చాలా మంది గన్మెన్లు ఉంటారు.
మీరు అవును
మేము కలవాలంటే మన అంటే రోడ్లు మేము తిరిగేటోళ్ళం.
కాదండి సాయి పల్లవి గారు, మీరు కూడాను గర్వించేలాగా వాళ్ళని తిట్టాలి, ఎవరిని? పాకిస్తాన్ వాళ్ళని. కానీ నువ్వు పొగుడుతున్నావు, ఇది ఎంతవరకు రైట్? నువ్వు వస్తాం మేము సోషల్ మీడియాలో కూర్చొని ఇవి ప్రస్తాపిస్తాము, ఆల్ సోషల్ మీడియా మేము మాట్లాడతాము, నీ తాట కూడా తీస్తాం మేము, ముగ్గురు వస్తాము, సోషల్
అఘోరి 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 తాట తీసినట్టే నీ తాట కూడా తీస్తాం.
బాయ్.
మీడియాలో అడుగుతాం. బాయ్,
జై జవాన్ జై కిసాన్.
జై సార్.
జై కిసాన్, బాయ్.